శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 97. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధవిద్యా సిద్ధమాతా యశస్విని. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధవిద్యా సిద్ధమాతా యశస్విని. నామార్థము: వజ్రేశ్వరి విశుద్ధి చక్ర అధిష్టాన దేవత, వామదేవి అనాహత చక్ర అధిష్టాన దేవత, వయోవస్థా వివర్జిత మణిపూరక చక్ర అధిష్టాన దేవత, సిద్ధేశ్వరి స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత, సిద్ధ విద్య మూలాధార చక్ర అధిష్టాన దేవత, సిద్ధమాత ఆజ్ఞాచక్ర అధిష్టాన దేవత, యశస్విని సహస్రార అధిష్టాన దేవత. శ్లోకార్థము: అమ్మా, నీవు శ్రీచక్రంలోని త్రికోణ దేవతలలో ఒకటి అయిన వజ్రేశ్వరీ దేవివి, శివుని అర్ధాంగివైన వామదేవివి, వృద్ధాప్యము లేని తల్లివి. నీవు వయో అవస్థలకు అతీతురాలివి. నీవు అష్టసిద్ధులు కలిగిన సిద్ధేశ్వరి మాతవు. నీవు సిద్ధ విద్య అనుగ్రహించు సిద్ధమాతగా కీర్తించబడు తల్లివి. అద్వైతార్థము: ఈ శ్లోకంలో గ్రహింపవలసిన ముఖ్య విషయము, ఇతర శాస్త్రాలన్నీ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార వరుస క్రమంలో ధ్యానం చేయమని చెబుతుండగా, శ్రీ లలితానామములు ఈ వరుస క్రమాన్ని మార్చి విశుద్ధి, అనాహత, మణిపూరక, స్వాధిష్టాన, మూలాధార, ఆజ్ఞ, సహస్రార వరుస క్రమంలో విశ్లేషిస్తున్నాయి. ఇదే దేవరహస్యము. ఈ దేహ సహస్రార స్థితిలో పరమాత్మ తత్వం ఉంటుంది. అక్కడి నుంచి క్రిందకు వచ్చి పృథ్వీతత్వంగా ఏర్పడింది. సహస్రారంలో శక్తి చైతన్యం ఒక్కటే, కానీ శక్తి మాత్రం మూలాధారంలోకి వస్తుంది, చైతన్యం సహస్రారంలో ఉంటుంది. మనమంతా కూడా అర్ధనారీశ్వర తత్వమే. పురుషులలో స్త్రీతత్వం తక్కువగా ఉంటుంది, స్త్రీలలో పురుషతత్వం తక్కువగా ఉంటుంది. కానీ కానీ ధ్యానం ఈ రెండింటిని సమన్వయం చేస్తుంది. మనలోని ఇడ పింగళ నాడులు కూడా పాము రూపంలో పెనవేసుకుని ఉంటాయి. కనిపించకుండా ఉండేదే సుషుమ్న నాడి. ఈ నాడి జాగృతమై ఆజ్ఞాచక్రం నుంచి సహస్రారం చేరినప్పుడు ఏకత్వ స్థితి అనుభూతికి వస్తుంది. అంటే మనలో ఉన్న స్త్రీతత్వం పురుషతత్వం రెండు ఏకమై సహస్రారంలో మమేకమైన స్థితినే అర్ధనారీశ్వర తత్వం అంటాం. ఇదే కుండలిని రహస్యం. పార్వతీతత్వం శివతత్వం అంతా సమస్థితిని కలిగిస్తుంది. చక్రం అంటే పరిభ్రమణం. భూమి సూర్యుడి చుట్టూ ఎలా తిరుగుతుందో అలాగే జీవుడు కూడా భూమండలం అనే పాఠశాలకు ఎన్నోసార్లు పునరపి జననం పునరపి మరణం అని వస్తూ పోతూ ఉంటాడు. ఇది ఒక చక్ర భ్రమణం. అన్నీ నేర్చుకోవడానికే జీవుడు జన్మ తీసుకున్నప్పుడు ఎన్నో తామసిక కర్మలు, రాజసిక కర్మలు మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక చక్రంలోనే ప్రారంభమవుతాయి. దాని తర్వాత సాత్విక కర్మలు ప్రారంభమవుతాయి. ఎవరైతే సహస్రారం చేరుకుంటారో వారికి జన్మలుండవు. 6 చక్రాలు దాటిన 7వ స్థితిని సహస్రార స్థితి, అదే దైవ స్థితి అంటారు. ఇక్కడ ఫ్రీ will ఉంటుంది. లోక కళ్యాణార్థం జన్మలు తీసుకోవచ్చు. మూలాధార చక్రం నుంచి విశుద్ధి చక్రం వరకు మానవుడు శైశవాత్మకంగా, బాల్యాత్మక, ప్రౌఢాత్మగా, యవ్వనాత్మగా, వృద్ధాత్మలుగా పరిణామం చెందుతారు. తర్వాత సహస్రారం చేరుకున్నాక అనంతాత్మగా అవుతాడు. ఇక్కడి నుంచి ఒక్కొక్క చక్రం గురించి విశేషంగా తెలుసుకుందామని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. అందరూ గుర్తుంచుకోవలసిన విషయం, ఈ చక్రాలు, కుండలిని శక్తి ఇవన్నీ ఒక గురువు ముందు గురుతః నేర్చుకోవలసిన విద్యలు అని మనవి చేసుకుంటున్నాం. ఓం శాంతి శాంతి శాంతి.